అన్నా నేడు బండి దొరుకుతలే అన్నా, నువ్వు ఏందన్నా? అన్నా, ప్రయత్నం ఒకటి అన్నా. ఆఖరి చూపన్నా చూసుకొని అన్నా, నా తండ్రిని ఆఖరి చూపన్నా చూసుకొని అన్నా.
చేస్తా, నా ప్రయత్నం
ఆఖరి ప్రయత్నం, ఆఖరి చూపన్నా చూసుకుంటా అన్నా నా తండ్రిని.
అమ్మా అమ్మ, ఏడో
బాబు అయ్యా, నా మనవనికి ఏదన్నా చెయ్యి బాంచను.
ఏడో ఏడో చేపిస్తాం అమ్మ.
ఆ ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఎట్లా నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నలుగురు దొరుకుతాడు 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 అని పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకురి, ఏడవకు.
రాని సారు, మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో అయ్యా, నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా. అయ్యా, మేము లేనోళ్ళం అయ్యా.
నేను చేస్తాను.
అయ్యా అయ్యా అయ్యా
తల్లి నువ్వు అట్లనకు అట్లనకు, మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను, రంది పెట్టుకో.
అయ్యా,
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
నేను హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి?
అయ్యా
నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
పోతాడు సార్. ఏం లేడు, ఇంకా వచ్చిండు.
కొంచెం చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పట్టుకునే ప్రయత్నం చేస్తాను.
సరే సార్.
ఏడో చేస్తా బిడ్డ, ఇంక మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకిరు సారు, ప్రాణాలతోటి లెంకిరు సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, అట్లా భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ అంతా రాత్రి అంతా చీకటే కదా, ఎట్లా దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఆయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టు గిట్ట దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా, ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
ఇల్లు చెప్పిస్తాం చెప్పిస్తాం అమ్మ, టెన్షన్ పడకు, మన వాళ్ళు అందరూ ఉంటారు, మన వాళ్ళు అందరూ ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా.
సరే అయ్యా. హాస్పిటల్ తోలుకొచ్చినావు అన్నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా. అయ్యా, ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలబట్టలు తోలుకొని వచ్చిండు అయ్యా. అయ్యా అయ్యా, నేను ఆయన చేసుకొని నేను ఏం అది కాలేను అయ్యా. అయ్యా.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడు అట్లా అనకూడదు, అనకూడదు, బాడీ అది అనకూడదు, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకురు, ఏడోకరు. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇవాళ మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.
సార్ మంచం మీద పడేసరికి నేను ఎత్తుకొని ఉరికినా.
ఇక తర్వాత కట్టెలు ఇవన్నీ కింద పడ్డాయి.
అవి పుచ్చుకుంటాయి, అందులో ఏమైనా పుచ్చుకుంటాయి.
అయితే మీరు ఉండగానే పడ్డది.
మేము పడుకున్నాం సార్, పడుకున్నాకనే పడ్డాయి.
అది పడ్డది.
మొత్తం మొత్తం పడ్డది.
3 గంటల వరకు పడ్డాయి సార్.
ఈ పర్రె చూడలే, పాతదే కదా.
అదే చూడ. గోడ.
ఇప్పుడే గోడ.